సీపీఐ Guntur నగర సమితి విజయవాడ వరద బాధితుల సహాయార్థం రెండవ రోజు నగరంలో విరాళాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించింది. శంకర్ విలాస్ సెంటర్లో ఈ సందర్భంగా పార్టీ శ్రేణులు విస్తృతంగా విరాళాలను సేకరించారు. ఇందులో భాగంగా సీపీఐ నగర కార్యదర్శి కోట మాల్యాద్రి మాట్లాడుతూ ప్రజలకు ఎక్కడ కష్టం వచ్చినా Guntur నగరం ఆదుకోవడంలో ముందుంటుందని భరోసా ఇచ్చారు. గతంలో వయనాడ్ బాధితుల కోసం కూడా తమ పార్టీ విరాళాలు సేకరించిందని తెలిపారు.
ఉన్నాడులే, బీవీఆర్ ఉన్నాడుగా. వరద బాధితుల్ని ఆదుకుంది. వరద బాధితుల్ని ఉదారంగా విరాళాలు ఇవ్వండి, వరద బాధితుల్ని ఆదుకోండి, వరద బాధితుల్ని, విజయవాడ వరద బాధితుల్ని, విజయవాడ వరద బాధితుల్ని, బుడమేరు వల్ల నష్టపోయిన వరద బాధితుల్ని, బుడమేరు వల్ల నష్టపోయిన వరద బాధితుల్ని విజయవాడ
ఆ రండి ఇంకా.
వంద సంవత్సరాల కాలంలో ఎప్పుడూ లేనటువంటి బుడమేరు అట్లాగే వర్షపు నీరుతో విజయవాడ మొత్తం అతలాకుతలమైనటువంటి పరిస్థితి మన ముందుంది. వంద సంవత్సరాలుగా ఇటువంటి విపత్తుని చూడలేదు. అక్కడ ఇబ్బందుల్లో ఉన్నటువంటి ప్రజలకి మీరు ఒంటరిగా లేరు, మేమున్నాం అనేటువంటి భరోసాని కల్పించడానికి ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా విరాళాలు సేకరించి బాధితులకు అందజేస్తూ ఉన్నది. ఒకవైపు అక్కడ కార్యక్రమం, సహాయ కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి విజయవాడ చుట్టుపక్కల కూడా. అదేవిధంగా ఈ సహాయ కార్యక్రమాలు పెద్ద ఎత్తున ఇంకా ప్రజలకు అందించే దానికోసం మన Guntur నగరంలో ప్రజల దగ్గరికి వెళ్ళి విరాళాలు సేకరించడం జరుగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా అక్కడ ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలకు భరోసా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఒంటరిగా లేరు, మేమున్నాం, ఏం పర్వాలేదు అనేటువంటి భరోసా. అది ప్రజలు తమ విరివిగా విరాళాలు ఇచ్చి మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ చేపట్టినటువంటి కార్యక్రమానికి మద్దతు తెలియజేయవలసిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.
విజయవాడలో జరిగినటువంటి వరద వల్ల బుడమేరు ఏదైతే వరదలు మరి చిక్కున్నారో అందరిని కూడా ఆదుకునే దాంట్లో భారత కమ్యూనిస్ట్ పార్టీగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి విరాళాల సేకరణ చేపట్టి వాళ్ళు ఆదుకుంటా ఉన్నారు. ఓ పక్క మరి రాష్ట్ర నాయకత్వం అంతా కూడా మరి ఆ కార్యక్రమంలో ఉన్నారు. ఈ Guntur నగరానికి సంబంధించి కూడా నిన్న నిధి సేకరణ సేకరించాం. ఈరోజు కూడా నిధి సేకరణ సేకరించి రాష్ట్ర పార్టీకి తద్వారా వరద బాధితులకు అందరూ కూడా పంపే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఎప్పుడు కూడా ఈ నగరంలో ఏ ఇబ్బంది వచ్చినా కూడా మరి ఉదారంగా ఆదుకునే అలవాటు మన నగరానికి ఉంది. మొన్నకు మొన్న కూడా కేరళ వరద బాధితుల్ని ఆదుకునే దాంట్లో భాగంగా కూడా దాదాపు ముప్పై క్వింటాల బియ్యాన్ని కూడా వారికి పంపడం జరిగింది. అలాగే మరి ఈ ప్రతిసారి కూడా ఈ నగరంలో ఏది జరిగినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్నింటికీ సహకరిస్తున్న ప్రజలు మరి ఈరోజు విజయవాడలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి అందరూ కూడా సహకరించాలని కోరుతా ఉన్నాం.